ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష నాయకుడు వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు YS జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ పర్యటన పూర్తి చేసుకొని హైదరాబాదుకు చేరుకున్నారు. ఆయన ఇప్పుడు గురువారం తన సొంత జిల్లా kadapa పర్యటనకు రానున్నట్లు kadapa ఎంపీ అవినాష్ రెడ్డి మరియు మాజీ మంత్రి అయిన YS వివేకానంద రెడ్డి తెలిపారు. YS జగన్ గారు గురువారం ఉదయం kadapa జిల్లా లింగాలకు చేరుకొని అక్కడ ఇటీవల ప్రమాదంలో మరణించిన వారి కుటుంబాలను పరామర్శిస్తారు. అనంతరం ఇటీవల స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల ఓటమి నేపథ్యంలో జిల్లాలోని పలువురు నేతలతో సమావేశం అవ్వనున్నారు jagan గారు. ఇక పులివెందుల మండలంలోని స్థానిక పంచాయతీ సర్పంచ్లు మరియు ఎంపీటీసీలు మరియు ఎంపీపీలను కలిసి పార్టీ బలోపేతానికి ఎలా పనిచేయాలో వాళ్ళతో చర్చించనున్నారు వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు YS జగన్మోహన్ రెడ్డి గారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.